అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున రైతులకు ఇట్లా 20,000 రూపాయలను మూడు విడతల్లో అందించేందుకు ఏర్పాట్లు చేసింది. మరి మూడు విడతల్లో కూడా రైతులకి యొక్క ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులను చేసుకోవాలని, మరి ఈ పనులు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులకు అవకాశం ఉందని, డబ్బులు జమ కావడానికి అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మనము ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మనము లబ్ధి పొందడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా మనం చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా మనకు డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం ఎలా లబ్ధి పొందాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసేటట్టు చేయండి. అలాగే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత 7,000 రూపాయలకు ఆమోదమైతే తెలిపింది. మరి తొలి విడత 7,000 రూపాయలను ఈ అర్హతలుండి ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ఆమోదమైతే తెలిపిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగిందనమాట. మరి ఇంకా ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోకుండా, ఈ అప్డేట్స్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మీకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరొకసారి మనం ఆ వివరాలు తెలుసుకుని ఇక ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ప్రకటించారు ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలను అయితే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతులు ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా మనకు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించిందనమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవడం జరిగింది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నారు. మరి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి గతంలో చెప్పినట్లుగానే ఇప్పుడు కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసి ఉండాలని, ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఇవి ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈ అర్హతలన్నీ కూడా ఉంటేనే వారికి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫైనల్ జాబితా అనేది వచ్చేసింది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకపోతే annadatasukhibawa.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఒకసారి అందులోకి కూడా వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడత ఇస్తేనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే ఇస్తుంది. మరి ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడత డబ్బులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవాలి, మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. మరి పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తుంది. మరి పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, రెండు కలిపితేనే మనకు 7000 రూపాయల చొప్పున మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం మనకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చి అర్హుల జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చాలామంది ఇంకా చేసుకోలేదు కొంతమంది. అటువంటి వారు ఎవరైనా ఉంటే రైతులు వెంటనే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటున్నప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా డబ్బులు పడినటువంటి రైతులు కొంతమంది ఉన్నారు. మరి డబ్బులు ఎందుకు పడవు అనేది కనుక చూస్తే ముఖ్యంగా డబ్బులు పడకపోవడానికి ఒక కారణం అయితే ఉంది. ఆ డబ్బులు ఎందుకు పడవు అనేది చూస్తే ముఖ్యంగా అన్నీ కూడా చేసుకున్నా కానీ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల ఈ డబ్బులు అయితే మనకు జమ కాదనమాట. ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల మనకి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోమంటే కనుక వెంటనే కూడా చేస్తారు వాళ్ళు. అప్పుడు మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. అన్ని అకౌంట్ల పైన ఎవరికైనా సరే ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చేదానికి ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులకు అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి తప్పనిసరిగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందండి. ఈ జూలై నెలలో 6వ తేదీ, 5వ తేదీ లేదా 6వ తేదీన, అంటే 7వ తేదీన ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.